టాకుంది.
అందుకని ఆ ఉద్దేశంతోనే చెప్పట్లేదు.
హ్మ్.
ముందైతే ఖచ్చితంగా లో చంద్రబాబు ఒక ఏడాది, పవన్ కళ్యాణ్ ఒక ఏడాది పెట్టుకుని మూడేళ్లు లోకేష్కి ఇస్తారు.
హ్మ్.
అది మధ్యలో ఇస్తారా, ముందు ఇస్తారా, తర్వాత ఇస్తారా చూడాలి.
హ్మ్. ఆహా! ఆ ప్ర హ్మ్.
ఫస్ట్ చంద్రబాబే వస్తారనుకుంటున్నాను నేను. ఫస్ట్ చంద్రబాబు వచ్చి ఒక ఏడాది తర్వాతన పవన్ కళ్యాణ్ ఇమ్మీడియట్ కాలంలో పవన్ కళ్యాణ్కి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఓన్లీ సాగుతున్నదల్లా పవన్కి ఫస్ట్ సీఎం ఇచ్చి తర్వాత లోకేష్తో చేయించి చివరి ఏడాది చంద్రబాబు చేయడమా, లేకపోతే చంద్రబాబు ముందు చేసి పవన్ కళ్యాణ్కి సెకండ్ ఇచ్చి లోకేష్కి లాస్ట్ చేయడమా, లోకేష్ సీఎం కావడం అయితే ఖాయం.
హ్మ్. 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 ఈ భారీ సభని యువగళం సక్సెస్ మీట్ అని అనుకోవడానికి ఉందా? చూడొచ్చు అలాగా?
సాధారణంగా మీరు సినిమా ఫంక్షన్స్ చూస్తుంటారు కదా,
అదే అదే అందుకే అడుగుతున్నా.
ఆ హీరో అభిమానులందరికీ అది సూపర్ సక్సెస్ అయినట్టు
హి అంటే హిట్ అయినా అవ్వకపోయినా సక్సెస్ మీట్ పెట్టేస్తున్నారు ఇప్పుడు కామన్‌గా.
అంతే. సక్సెస్ మీట్ కూడా కాదు, దినోత్సవాలు కూడా జరుపుతున్నారు భారీ సభలో.
ఆ! అవును. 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 అవును.
ఇప్పుడు ఇది వాస్తవంగా అయితే లోకేష్ పాదయాత్రను మొదటి నుంచి అప్రిషియేట్ చేసింది మనమే.
అవును.
బట్ బ్రేక్ ఇచ్చిన తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ అది దాంతో కలిపేసుకోవడం అంటే అమాయకత్వం.
హ్మ్. హ్మ్.
రెండు నెలల తర్వాతన మళ్ళీ ఆ లెక్కతో కలిపేసేసుకుని క్యాలిక్యులేట్ చేయడం అంటే,
అవును. అంటే మధ్యలో ఆపేశారు అనే మాట రాకుండా ఉండడం కోసం ఏమన్నా మమ అనిపించారేమో ఈ నెల రోజులనేది. అంటే ఈసారి పెద్ద కౌంట్ కూడా లేదులే.
ఇప్పుడు ఈ నెలలో మనం జాబ్ మానేసామండి, రెండు నెలల తర్వాత ఇంకో దాంట్లో చేరాము.
హ్మ్. అంతే.
ఈ
అవును.